భక్తులందరూ హరే కృష్ణ. ఈ వీడియోలో కర్మాబాయి భక్తి గురించి చెప్పుకుంటాం. కర్మాబాయి పేరు వినే ఉంటారు మీరు. కర్మాబాయి కిచిడి చాలా ఫేమస్. కర్మాబాయి చాలా గొప్ప భక్తురాలు. మహారాష్ట్రలో జన్మించింది. సర్వాన్ని వదిలేసింది, వదిలి జగన్నాథపురి వచ్చేసింది. ఎప్పుడైతే జగన్నాథుడి గురించి విన్నది, ఆవిడ జగన్నాథుడి మీద వాత్సల్య ప్రేమతోటి భజించేది. వాత్సల్య ప్రేమ. జగన్నాథుడు చిన్ని కృష్ణుడు, చిన్ని పిల్లవాడు, నేనే సర్వము ఆయనకి, ఆకలేస్తే నేనే పెట్టాలి, నేనే స్నానం చేయించాలి, ఈ భావంతో స్వామిని భజించేది వాత్సల్య ప్రేమతోటి, వాత్సల్య భావంతో. భావగ్రాహి జనార్దన. నిజానికి భగవంతుడు భక్తు నుండి ఏం కోరుతారు చెప్పండి? నిజానికి భగవంతుడు భక్తు నుండి ఏం కోరుతారు? కేవలం భావం. ఏ భావంతో నన్ను భజిస్తున్నారు ఆ విధంగానే భగవంతుడు రెస్పాన్స్ అవుతాడు. మీరు ఏ భావంతో అయితే, భక్తుడు హృదయంలో రకరకాల భావాలు ఉంటాయి. నిజానికి నిజమైన భక్తుడు, నిష్కపటమైన భక్తుడు భగవంతుని నుండి ఏమి కోరడు. కేవలం భగవంతుని యొక్క సౌఖ్యం, సంతృప్తి కోరుతాడు. స్వామి ఆనందం ఉంటే చాలు, స్వామి చల్లగా ఉంటే చాలు, స్వామి ఆరాంగా కూర్చొని ప్రశాంతంగా సుఖ సౌఖ్యాలతోటి లీల చేస్తూ ఉంటే అదే చాలు నాకు. భక్తుడు కోరేది ఇదేనండి, నిజమైన భక్తుడు. ఇటువంటి భక్తులు కూడా ఉంటారు. పది రూపాయలు టెంకాయ కొట్టేసి, స్వామి ఏదో విధంగా నెలకి ఒక ఇరవై వేలు ముప్పై వేలు ఏదో విధంగా వచ్చేటట్టు చేయండి స్వామి, పరీక్షలో పాస్ అయ్యేటట్టు చేయండి స్వామి, నేను చదివినా చదవకపోయినా ఏదో ఒకటి స్వామి, ఏదో ఒకటి ఏదో విధంగా చేసేయండి స్వామి, నాకు ఈ పని చేసేయండి స్వామి, ఏదో విధంగా నాకు ఉద్యోగం వచ్చేటట్టు చేసేయండి స్వామి, ఏదో ఒకటి కోరుతారు. ఇది నిజమైన భక్తి ఏంటి? నిజానికి అఖిల కోటి బ్రహ్మాండాలకు స్వామి, నిజానికి భగవంతుడు నవ్వుకుంటారు. అయ్యో నా దగ్గరకు వచ్చి బియ్యము, పెసరపప్పు, ప్లాస్టిక్ వస్తువులు, ఇనప వస్తువులు, ఇటుకరాళ్ళు, ఇసుక, సిమెంటు ఇవి కోరుతున్నాడేంటి అని నాకు ఒక పెద్ద అపార్ట్మెంట్ కావాలని కోరుకుంటారు. అంటే ఇటుకలు సిమెంట్ కావాలని కోరటం. అఖిల కోటి బ్రహ్మాండాలకు స్వామి ఇటుకలు సిమెంట్ కావాలా మీకు? నిజానికి రహస్యం ఏంటి? ప్రారబ్ధానుసారంగా ఎంత మన ప్రారబ్ధంలో ఉందో అంత లభిస్తుంది.
భగవంతుణ్ణి భజన చేస్తే నిష్కపట భావంతో భక్తి ఎలాగా లభిస్తుంది. మనకు అవసరమైన వస్తువులు స్వామి స్వతహంగానే అనుగ్రహిస్తాడు, కోరక్కర్లేదు. కోరడం వలన నిజానికి మీరు నిష్కపటమైన భక్తులు కాలేరు కదా. కోరడం వల్ల కోరిందే లభిస్తుంది. భగవంతుడిని కోరడం వల్ల అయ్యో నా భక్తుడు కావాలంటున్నాడు, సరే ఇచ్చేద్దామని ఇచ్చేస్తాడు. నిజానికి ఏమి కోరకపోతే స్వామి అయ్యో నా భక్తుడికి ఇది అవసరము, నన్ను కోరడం లేదు, అయినా ఇచ్చేస్తాను అని చెప్పి ఎంత ఇవాళ అంతకంటే రెట్టింపు ఇచ్చేస్తాడు స్వామి. చూడండి, రహస్యం ఇదనమాట. కోరితే మీకు కోరిన వస్తువే లభిస్తుంది, కోరకపోతే మీకు అవసరమైన అన్ని వస్తువులు లభిస్తాయి. భావాన్ని గ్రహిస్తాడు స్వామి. అంతకంటే మీరు ఏ వస్తువు ఎంత పరిమాణంలో ఎంత నాణ్యమైన వస్తువు మీరు సమర్పించారు స్వామికి అది చూడడు స్వామి. మీరు ఏ భావంతో స్వామికి సమర్పించారు ఆ భావాన్ని చూస్తాడు స్వామి. మీరు ఎంత నిష్కపట భావంతో స్వామికి సమర్పిస్తారు ఆ భావాన్ని చూస్తాడు. అయ్యో ఎంత ప్రేమతో నాకు సమర్పిస్తున్నాడు అని ఆ ప్రేమకి వశమైపోతాడు స్వామి. ఇక మీ వెంట తిరుగుతాడు. అదే మీరు ఏదో ఒక వస్తువును కోరితే నిజానికి అఖిల కోటి బ్రహ్మాండాలకు స్వామిని బియ్యము, కందిపప్పు, ఇటుకలు, సిమెంటు ఇవి కోరడం నిజానికి వెరితనమే. ప్లాస్టిక్ సామాన్లు, ఇనప సామాన్లు, ఫర్నిచర్ ఇవి కోరడం వెరితనమే. నిజానికి ఒక సాధారణమైన వ్యక్తి ఏమి బియ్యం, పప్పులు ఇవే కోరతాడు. నిజానికి వెరితనం అది. ప్రారంధానుసారంగా ఏదైతే మన భాగ్యంలో ఉందో తప్పక లభిస్తుంది. భక్తి చేయడమే జీవుని యొక్క కర్తవ్యం. భక్తి తప్ప అన్నీ చేస్తాడు. చూడండి, దుర్భాగ్యం. సరే, కర్మాబాయి గొప్ప భక్తురాలు, మహారాష్ట్రలో జన్మించింది. జగన్నాథ స్వామి గురించి విన్నది, పూరి జగన్నాథ స్వామి గురించి. పూరి వచ్చేసింది ఆవిడ తాపత్రయంతో, నా చిన్న కృష్ణుడిని నేను చూస్తాను అంటూ వచ్చేసింది. వచ్చేసి మందిరంలో ప్రవేశించింది, స్వామిని దర్శించింది. జగన్నాథ స్వామిని చిన్న పిల్లవాడి రూపంలోనే చూస్తుంది ఆవిడ. మరి ఆ రూపంలోనే ఆయన కూడా దర్శనమిస్తున్నారు. చూడండి, భక్తుడి యొక్క భావాన్ని గ్రహిస్తాడు. భక్తుడు ఏ భావంతో అయితే స్వామిని భజిస్తాడో అదే భావంలో దర్శనం కలుగుతుంది. జగన్నాథ స్వామి ఎంత పెద్ద ఆయన, కానీ ఈవిడ చిన్నపిల్లవాడి రూపంలో చూస్తుంది. ఆయన కూడా చిన్నపిల్లవాడి రూపంలోనే ఈవిడికి దర్శనం ఇచ్చాడు. దర్శనం చేసుకుంది, ప్రదక్షిణ చేసేసింది. అక్కడ కూర్చొని అక్కడున్న వారిని, అయ్యా నాకు ప్రసాదం ఇవ్వండి కాస్త. అక్కడ పూజారులు అన్నారు, తెల్లవారుజామునే ప్రసాదం ఏంటి, మంగళారతి ఇప్పుడే కదా అయ్యింది, తర్వాత పూజ, అర్చన, స్వామికి స్నానం, తర్వాత శృంగారము, ఇవన్నీ అయిపోయిన తర్వాత అప్పుడు నైవేద్యం, నైవేద్యం తర్వాత హారతి, హారతి తర్వాత అప్పుడు ప్రసాదం. పాపం కర్మాబాయి హృదయంలో భావం చూడండి, అయ్యో ఇంతసేపు నా చిన్ని కృష్ణుడు ఎలా ఉండగలగడు కలగడు, ఆకలేస్తుంటుంది కదా, అయ్యో ఈ పూజారులకి అసలు నా స్వామికి చిన్ని కృష్ణుడికి ఇంత ఆకలేస్తుంటే వీళ్ళు ఏం పెట్టకుండా మంగళహారతి, పూజ, అర్చన, శృంగార హారతి, తర్వాత నైవేద్యం, అయ్యో ఇంతసేపు నా చిన్న పిల్ల చిన్ని కృష్ణుడికి ఆకలేస్తుంటుంది, అయ్యో ఆకలి భరించలేడు నా స్వామి, నా చిన్ని కృష్ణుడు అని అనుకుంది ఆవిడ. సరే నా చిన్ని కృష్ణుడు నేనే పెడతాను చూడండి ఆవిడ అనుకుంది. ఆవిడ వచ్చేసింది. పూరిలోనే ఒక చిన్న భజన కుటీరం, చిన్న భజన కుటీరం ఏర్పాటు చేసుకుంది. అక్కడే కూర్చొని స్వామికి నేను నా చిన్ని కృష్ణుడికి ఆకలేస్తుంటే నేను ఉండలేను అంటూ ఆవిడ నియమం పెట్టుకుంది, నా చిన్ని కృష్ణుడికి నేనే పెడతాను అని చెప్పి. ఆవిడ ఏం చేసేది, తెల్లవారుజామునే లేచి మొట్టమొదట పొయ్యి వెలిగించి, ఆ రోజుల్లో కట్టెల పొయ్యి పొయ్యి వెలిగించేసి కిచిడి పెట్టేసేది. సరే, కిచిడి పేరు వినే ఉంటారు. మొత్తం భారతదేశంలో రకరకాల ప్రాంతాల్లో అన్ని చోట్ల కిచిడి అవుతుందండి. ఆంధ్రాలో అవుతుంది, ఆంధ్రాలో ఆ కిచిడినే కట్టె పొంగలు అని అంటారు. నిజానికి కిచిడి బెంగాల్లో కిచిడి వేరు, ఒడిస్సాలో కిచిడి వేరు, గుజరాత్లో కిచిడి వేరు. కిచిడి అంటే కిచిడి మొత్తం అన్ని కలిపేసి వండేయడం. కిచిడీకి ఇంకేం అవసరం లేదు, పప్పు కానీ సాంబారు కానీ చట్నీ కానీ ఇంకేం అవసరం లేదు. కిచిడి ముందు పెట్టారంటే ఇంకేం అడగరు, తినేస్తారు. నిజానికి బెంగాల్లో కిచిడి వేరు. బెంగాల్లో చూడండి, రైసు మిగతా కూరగాయలు అన్నీ వేసేస్తారు. కూరగాయలు అంటే ప్రత్యేకంగా వంకాయ వేయరు, మిగతా కూరగాయలు వేస్తారు. వేసేసి ఒకేసారి వండేస్తారు. బెంగాల్లో అయితే కందిపప్పు కందిపప్పు మిగతా కూరగాయలు అన్నీ వేసేసి ఒకే పాత్రలో అన్నీ వేసేస్తారు ఒకేసారి. కిచిడి అంటే మొత్తం కలిపేసేయడం, బియ్యము, కందిపప్పు, కూరగాయలు, ఉప్పు, పసుపు అన్నీ వేసేస్తారు, వండేసేస్తారు. దీన్ని కిచిడి అని అంటారు. ఒడిశాలోకి వెళ్ళిపోతే అక్కడ కిచిడి వేరు మళ్ళీ. బియ్యము, పెసరపప్పు వేస్తారు, అద్భుతంగా ఉంటుంది. పెసరపప్పు, అల్లము, మిరియాలు, కాస్త ఉప్పు మొత్తం కలిపేసి వండేస్తారు. ఇది ఒడిశాలో ముగ కిచడి అని అంటారు. ముగ అంటే పెసరపప్పు, ఇవన్నీ కలిపేసి వండేస్తారు. ఇప్పుడు మీరు జగన్నాథపురికి వెళ్తే ఫేమస్ ఈ కిచడి.
రాత్రి పడుకునే శయనం అప్పుడు కూడా పెడతారు ఈ కిచిడి. తెల్లవారుజామునే మళ్ళీ ఈ కర్మాబాయి కిచిడి అని భోగం పెడతారు ఇప్పటికి కూడా. సరే, ఈవిడ తెల్లవారుజామున లేయడం ఈవిడ నియమం పెట్టుకుంది. తెల్లవారుజామున లేయడం, లేసేసి వెంటనే వంటగదిలోకి వెళ్ళిపోయేది. ఇంకా స్నానం లేదు, స్నానం లేదు, శుద్ధి లేదు, శుచ్యం లేదు. స్వామి భావాన్ని గ్రహిస్తాడు. ఈవిడ అయ్యో నా చిన్ని కృష్ణుడికి ఆకలేస్తుంటుంది, ఉండలేడు, ఆకలికి భరించలేడు స్వామి, నేనే పెట్టాలి కిచిడి, నేనే. నిద్రలేగానే స్వామికి ఆకలేస్తుంది. ఎలా చూడండి, దామోదర మాసంలో కృష్ణుడు పడుకున్నాడు అటువైపు, యశోదమ్మ పెరుగు చిలుకుతుంది తెల్లవారుజామునే నాలుగు గంటలకి. కృష్ణుడు పరిగెత్తుకుంటూ వచ్చాడు, అమ్మ అమ్మ ఆకలేస్తుంది ఆకలేస్తుంది. తెల్లవారుజాము నాలుగు గంటలకి ఆకలేస్తుంది ఆకలేస్తుంది, పాలు ఇవ్వు. అరే నీకోసం వెన్న తీస్తున్నాను, పెరుగు చిలుకుతున్నాను, నీకోసం వెన్న తీస్తున్నాను, వెన్న నీకు పెడతాను. లేదు లేదు అంతసేపు ఉండలేను, నాకు పాలు ఇవ్వు పాలు ఇవ్వు అంటూ. చిన్నపిల్లలకి ఆకలి ఎక్కువ, వాళ్ళు సమయం చూసుకోరు. అబ్బా ఇప్పుడు రాత్రి పన్నెండు అయ్యింది ఇప్పుడేంటి వాళ్ళు ఏమి. ఇంకోసారి మనం మన ఇంట్లోనే మన చిన్నపిల్లలు చూడండి, రాత్రి పన్నెండప్పుడు ఒంటి గంటప్పుడు కాస్త మెలకువ రాగానే ఆకలేస్తుందని అంటారు. ఏదో ఒకటి స్వీటు ఏదో ఒకటి మొత్తానికి వాళ్ళకి ఇస్తే వాళ్ళు కాస్త శాంతిస్తారు, లేకపోతే రాత్రి అంతా ఏడుస్తారు, ఆకలేస్తుంది ఆకలేస్తుంది అని చెప్పి. కనుక చిన్నపిల్లలు సమయం చూడరు. ఈ కర్మాబాయి కూడా వాత్సల్య ప్రేమతోటి స్వామిని భజిస్తుంది కదా. చిన్ని కృష్ణుడు మరి ఆయనకి అవి నిద్రలేగానే ఆకలేస్తుంది, నేనే పెట్టాలి, నేను అమ్మను కదా అని చెప్పి ఈ భావంతో తెల్లవారుజామున లేగానే వెళ్ళిపోయేది. మట్టి పాత్రలో పొయ్యి వెలిగించేసేసి కట్టెల పొయ్యితోటి మట్టి పాత్ర పెట్టేసి ఇక బియ్యము, పెసరపప్పు, ఇక మిగతా కూరగాయలు అన్నీ వేసేసి మొత్తం ఉప్పు అన్ని మొత్తం వేసేసి వండేసేది, స్వామిని ఆహ్వానించేది. చూడండి, కర్మాబాయి కిచిడి వండుతుంది తన ఇంట్లో, తన భజన కుటీరంలో. జగన్నాథ స్వామి ఉండలేకపోయాడు, పరిగెత్తుకుంటూ వచ్చాడు స్వామి, ఎదురుగా వచ్చాడు చిన్నపిల్లవాడి రూపంలో. కర్మాబాయి ప్రత్యక్షంగా స్వామికి కిచిడి పెడుతుంది. అయ్యో ఆకలేస్తుంది, రా రా తొందరగా నీకోసమే కదా అంటూ కిచిడి తీసుకెళ్ళి స్వామి ముందు పెట్టేది. ప్రత్యక్షంగా స్వామి తీసుకుంటున్నాడు. చూడండి, జానికి భావం ఎంత నిష్కపట భావంతో స్వామి ఆనందం కోసం మనం సేవ చేయాలి, మన సొంత ఆనందం కోసం మనం సేవ చేయకూడదు. నాకు ఇష్టం ఇలాగే, నేను ఇలాగే సేవ చేస్తాను అలా కాదు, స్వామికి సంతృప్తి పరచడం కోసం సేవ చేయాలి ఆ భావంతో. సరే, కర్మాబాయి ప్రతి నిత్యం ఆవిడ కిచడి పెట్టేయడం, స్వామిని పిలవడం, స్వామి స్వామి తీసుకోండి తెల్లవారుజామునే. స్వామి తిన్న తర్వాత అప్పుడు ఇంట్లో పనులు చేసుకునేది. ఆవిడ వెళ్ళేది, స్నానం చేసేది, ఇంట్లో కసువు చిమ్మడం, మిగతా పనులన్నీ అంట్లు తోముకోవడం, మిగతా పనులన్నీ తర్వాత చేసుకునేది.
ఒకసారి ఒక మహాత్ముడు, ఒక సన్యాసి ఆ దారిలో వెళ్తున్నారు. ఆయన చూశారు, అబ్బా ఈ కర్మాబాయి ఎంత భక్తి భావంతో స్వామికి నైవేద్యం పెడుతుంది. స్వామికి ఆవిడ తెల్లవారుజాము లేగానే స్వామి గుణాలకి కీర్తిస్తూ గానం చేస్తూ కిచిడి పొయ్యి మీద పెట్టేసేది. ఆయన అన్నీ గమనించారు ఆ మహాత్ముడు. ఆ మహాత్ముడు వచ్చి కర్మాబాయితో అన్నారు, అమ్మా అమ్మా, అఖిల కోటి బ్రహ్మాండాలకు స్వామి భగవంతుడికి నువ్వు పాచిముఖాన్ని కనీసం పళ్ళు కూడా తోముకోకుండా వంటగదిలోకి వెళ్ళిపోతున్నావు, వంటగదిలో స్వామికి కిచిడి తయారు చేసేస్తున్నావు. ఇలా చేయకూడదు, ఇలా చేయకూడదు, అపరాధం అపరాధం, పాపం పాపం. మొట్టమొదటి లేస్తున్నావు, లేచేసి పళ్ళు తోముకోవాలి, తోముకున్న తర్వాత స్నానం చేయాలి, స్నానం చేసిన తర్వాత సు శుచి శుచి శుచ్యమయ్యి అప్పుడు రావాలి, అప్పుడు వచ్చేసి పూజాగదిలో స్వామిని నిద్రలేపాలి, ఆసనం వేయాలి, అన్నీ అయిపోయిన తర్వాత సమయం చూసుకోవాలి, పూజ అర్చన అన్నీ అయిపోయిన తర్వాత అప్పుడు వెళ్ళి నైవేద్యం కోసం తయారు చేసి నైవేద్యం తీసుకొచ్చి బాగా చల్లారిన తర్వాత స్వామికి పెట్టేసి అక్కడ పెట్టేసి నువ్వు తలుపులు వేసేసేయాలి, బయటకు వచ్చేసేయాలి. ఇన్ని రకాల నియమాలు చెప్పారు. పాపం కర్మాబాయి చూడండి, అమాయకురాలు, సరళమైన భక్తి. అయ్యో ఇన్ని రోజులు నేను ఇన్ని నియమాలు నేను పాటించలేదే, స్వామికి నా చిన్న కృష్ణుడు ఆకలేస్తుందని చెప్పి నేను నిద్రలేచిన వెంటనే వెళ్ళేసి కిచిడి స్వామి కోసం రెడీ చేసేస్తున్నాను, అయ్యో ఇన్ని నియమాలు నేను పాటించలేదే అని అనుకున్నది ఆవిడ. తర్వాత రోజు నుంచి ఇంకా ఆవిడ నిద్రలేచింది, మొత్తం పళ్ళు తోముకోవడం, స్నానం చేయడం, మొత్తం కసువు అంతా చిమ్మేయడము, స్వామి నిద్ర లేపడం, పూజ అర్చన, ఆవిడ తెలిసిన పద్ధతిలో అన్నీ చేయడం, వంట వంటగదిలోకి వెళ్ళేది. ఇంకా జగన్నాథుడు చూశాడు, అబ్బో మంచి మహాత్ముడైన, నాకెంత ఆకలేసింది, ప్రతిరోజు ఆకలేసేది కర్మాబాయి కిచిడి వేడి వేడిది నేను తినేవాడిని, మరి ఇప్పుడు ఈ మహాత్ముడు వెళ్ళేసి వెంటనే స్వామి పూరి మహారాజు ఎవరైతే మహారాజు ఉన్నారో ఆయనకి కల్లో కనిపించి చెప్పారు, ఇలా ఇలా నాకు నేను కర్మాబాయి కిచిడి నాకు ఇష్టము, ఒక మహాత్ముడు వెళ్ళేసి చెప్పారు ఇలా. ఆవిడ అన్ని విషయాలు చెప్పేశారు. పూరి మహారాజు వెళ్ళేసి కర్మాబాయికి సాష్టాంగ ప్రణామం చేసి, బా గొప్ప భక్తురాలమ్మ నువ్వు, నువ్వు పెట్టే కిచిడి స్వామి జగన్నాథుడు స్వయంగా వచ్చి తీసుకుంటున్నాడు.
తర్వాత ఆవిడ యొక్క భావం చూడండి. నువ్వు యథాతథంగా ఏ విధంగా అయితే నువ్వు తెల్లవారుజామున లేచేసి కిచిడి పెట్టేసి స్వామికి నైవేద్యం పెడుతున్నా ఆ విధంగానే పెట్టు అని అన్నారు. అలాగని చెప్పి మనం కూడా రేపటి నుంచి స్నానం శౌచం ఏం లేకుండా స్వామికి నైవేద్యం పెట్టమని చెప్పడం కాదు, ఈ అర్థం కాదు. నిజానికి ఆ అంతటి భక్తి భావంలో ఉన్నప్పుడు ఇక శుచి శుచి శౌచ్యం, ఇక స్నానం ఈ విధంగా ఆ విధంగా ఇక నియమాలు ఏముండవు. ఆ యొక్క భక్తి సామ్రాజ్యం భక్తి భావంలోకి వెళ్ళిపోతాయి. అంత భక్తి భావంలోకి వెళ్ళిపోయింది కర్మాబాయి. అందుకే ఆవిడ కోసం స్వయంగా జగన్నాథుడు వచ్చి కిచడి తీసుకుంటున్నారంటే ఏంటి మాటలా ఏంటి? సరే, ఆవిడ ప్రతినిత్యము ఎలా పెట్టే అంతకుముందు ఎలా పెట్టేదో అలా పెట్టేది. చూడండి, కర్మాబాయి యొక్క భక్తికి వశమైపోయాడు జగన్నాథుడు. ఇక తర్వాత నుంచి కర్మాబాయి కిచడి రూపంలో తెల్లవారుజామునే మంగళారతికి, మంగళారతి ఇంకా కాలేదు, కిచడి రెడీ చేసేసేవారు. పూరి మహారాజు రెడీ చేశారు. స్వామి పరిగెత్తుకుంటూ వెళ్తున్నాడు. ఇక తెల్లవారుజామునే మంగళారతికి ముందే, ఇప్పుడు చూడండి ధనుర్మాసంలో పొయ్యిలు భోగం అని చెప్పి మనము తెల్లవారుజామునే రెడీ చేస్తున్నాం. అలాగే సంవత్సరం అంతా కూడా జగన్నాథ స్వామికి తెల్లవారుజామున మంగళారతికి ముందే కిచడి భోగం పెట్టేస్తారు. స్వామి తీసుకున్న తర్వాతనే మంగళారతి, ఇంకా తర్వాత మిగతావి అన్నీ కూడా. మళ్ళీ రాత్రి శయనించేటప్పుడు మళ్ళీ కిచడి, వేడి వేడి కిచడి. ఒడిశాలో జగన్నాథపురిలో జగన్నాథ మందిరంలో కిచడి చాలా వెరైటీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. అల్లము, మిరియాలు, పెసరపప్పు, బియ్యము, కాస్త ఉప్పు, వీటన్నిటితోటి తయారు చేసిన కిచడి చాలా అద్భుతంగా ఉంటుంది. కనుక కర్మాబాయి చూడండి ఎంత గొప్ప భక్తురాలు. స్వయంగా జగన్నాథుడు వచ్చి ఆవిడ వంట చేసిన కిచడిని స్వీకరించడానికి వచ్చేవారు, పరిగెత్తుకుంటూ వచ్చేవారు. ఆకలేస్తుంది ఆకలేస్తుంది నాకంటూ. భక్తులందరూ హరే కృష్ణ, ధన్యవాదాలు.